నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. కడపలో చికిత్స పొందుతున్న ఎంపీడీఓ జవహర్ బాబుని పరామర్శించిన డిప్యూటీ సీఎం, అధికారులపై దాడులు చేస్తే తోలు తీస్తామని పవన్ కళ్యాణ్ హెచ్చరిక. రేషన్ బియ్యం మాఫియా విషయంలో తనపై తప్పుడు ప్రచారం, అధికారుల దర్యాప్తు కంటే ముందుగానే సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు. ఈ ఏడాదిలో తొమ్మిది వందల పదహారు సైబర్ క్రైమ్ కేసులు నమోదు, పన్నెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు కొట్టేసిన సైబర్ నేరగాళ్లు, డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటన. విజయవాడలో వైభవంగా ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు, మాతృభాషను భావితరాలకు పదిలం చేయాలని వక్తల సూచన. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. బాధితునికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అనంతరం పవన్ మీడియాతో మాట్లాడారు. గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుని అమానుషంగా కొట్టారు. అధికారులపై దాడి చేయడం వైసీపీకి కొత్త కాదు. ఆధిపత్యం, అహంకారంతో అధికారులపై దాడులు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయో చూపిస్తాం. అహంకారంతో వైసీపీ నేతలకి కళ్లు నెత్తికెక్కాయి. ఇది కూటమి ప్రభుత్వం, వైసీపీ రాజ్యం అనుకుంటున్నారా? కబద్దారు, ఇష్టారాజ్యంగా చేయలేరు. మీ అహంకారం ఎలా అణిచివేయాలో మాకు తెలుసు, చేసి చూపిస్తాం. అధికారులపై దాడి చేస్తే తోలు తీస్తాం అని పవన్ కళ్యాణ్ హెచ్చరించారు.
పి జవహర్ బాబు గారి మీద ఎంపీడీఓ ఎంపీడీఓ ఛాంబర్ గాలివీడు మండలం ఎంపీడీఓ మీద నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి దాడి చేశారు. దాడి చేసిన వ్యక్తి గతంలో ఈయన లాయరు, గతంలో ఈయన ఏపీ స్టేట్ లా ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి, లా తెలిసిన వ్యక్తి. వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు, మండల ప్రజా పరిషత్ ఆఫీస్లో ఆవిడ ఆవిడకి మటుకే పర్మిషన్ ఉంది. సో నిన్న ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు తాళాలు కావాల రూమ్ కంటే ఎంపీడీఓ మన జవహర్ బాబు గారు దాన్ని చెప్పారు. అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తి ఉన్నారో వారికి ఇస్తారు కానీ వాడి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అనుచరులు వచ్చి ఆయన మీద దాడి చేశారు. ఆయన ఇది నాకు నిన్న ఈవినింగ్ ఒక ఏడు గంటలకు తెలిసింది. ఏడు గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే అందరూ నన్ను అడిగింది అంటే ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా కఠినంగా అంటే నేను చెప్పాను, ఇది దాదాపు ఆరు వందల నలభై పైచిలుకు మండలాలు మన ఎంపీడీఓ అంటే నథింగ్ బట్ ఆయన మండలికి ఆయన కలెక్టర్ స్థాయి వ్యక్తి. అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్, దానికి డెవలప్మెంటల్ ఆఫీసర్ ఆయన. అలాంటి వ్యక్తి మీద రూమ్ని
రేషన్ బియ్యం మాయం కేసులో తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని మాజీ మంత్రి పేర్ని నాని ఖండించారు. ఈ విషయంలో అధికారుల దర్యాప్తు కంటే సోషల్ మీడియాలో రచ్చ ఎక్కువైందని చెప్పారు. పోలీసుల విచారణ పూర్తి కాకముందే ఉద్దేశపూర్వకంగా తనను దొంగగా ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు శనివారం తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఇవాళ రాజకీయ కక్ష లేదని మాట్లాడతారు. రాజకీయ కక్ష లేకపోతే సరాసరి మేనేజర్ మీద నా మీద ఇప్పుడు జరిగే ప్రయత్నం అదే కదా. రేపో ఎల్లుండో, ఎందుకంటే రెండో తారీఖు స్క్వాష్ ఏదో వేసినట్టున్నారు మేనేజర్ ఇంట్లో వాళ్ళందరూ. రెండో తారీఖు ఏదో వాయిదా పడినట్టుంది. రెండో తారీఖు లోపు ఎక్కడన్నా గాలించి ఆ మేనేజర్ని తీసుకొచ్చి అతనితో బలవంతంగా నాలుగు పీకో పది పీకో తెలకాయితల మీద సంతకాలు పెట్టించి నా పేరు రాసుకుని నన్ను అరెస్ట్ చేయడమే కదా ఇక మిగిలి ఉన్నది. మనకు అర్థమవుతున్నది కదా, నన్ను నా కొడుకుని ఇద్దరిని అరెస్ట్ చేయడమే కదా ఇక మిగిలి ఉన్నది. కానీ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి వెళ్తాం ఎంతవరకు అని అడుగుతున్నాను నేను. నేను అబద్ధం చెప్పాల్సినటువంటి పని లేదు. ఇది వంద శాతం వందకి వంద శాతం జరిగింది. కావాలంటే అది బాగోదు కాబట్టి ఏ తారీఖు ఎన్ని గంటలకి ఎక్కడా కూడా నేను చెప్పగలను ఈ కాన్వర్సేషన్ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళని అరెస్ట్ చేయడం అంటే ఇంట్లో ఆడవాళ్ళని అరెస్ట్ చేస్తారండి, బుద్ధి లేదా అని తిట్టినా కూడా బెయిల్ రాకుండా విపరీతమైన డిలే ప్రయత్నం చేస్తూనే వచ్చారు. పదమూడో తారీఖున బెయిల్ పిటిషన్ మూవ్ చేస్తే ఉద్దేశపూర్వకంగా పీపీల్ని మార్చి పీపీల్ని సెలవులు పెట్టించి ఇరవై ఏడో తారీఖు వరకు అది కూడా బలవంతంగా జడ్జి గారు నేను ఎట్టి పరిస్థితుల్లో వాయిదా ఇవ్వను, ఇవాళ చేసేస్తాను అని చెప్పిన తర్వాత ఇరవై ఏడో తారీఖు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే పదో తారీఖున ఎఫ్ఐఆర్ అయితే ఏం చేయాలి? వెంటనే పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. ఏ ఇన్వెస్టిగేషన్ చేయలేదు. చివరికి మూడు రోజుల తర్వాత పదకొండు, పన్నెండు, పదమూడో తారీఖు పదమూడో తారీఖున రాజకీయ ఒత్తిడి మేరకు వెళ్ళి మేము తాళాలు ఇస్తామని చెప్పని మా అడ్వకేట్లు చెప్తున్నా సరే బలవంతంగా తాళాలు బ్రేక్ చేసి దాంట్లో ఉన్నటువంటి సరుకుని
విజయవాడలోని పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి లక్ష సీసీ కెమెరాలు అనుసంధానిస్తామని రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతో ఇప్పటికే ఇరవై ఐదు వేలకు పైగా సీసీ కెమెరాలను నేర నియంత్రణకు వినియోగిస్తున్నట్లు తెలిపారు. గతంతో పోలిస్తే సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయని చెప్పారు. ఈ ఏడాదిలో సైబర్ క్రైమ్ కి సంబంధించి తొమ్మిది వందల పదహారు కేసులు నమోదు కాగా సుమారు ఒక వెయ్యి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్ల మేర నగదును సైబర్ నేరగాళ్లు కాజేశారని పేర్కొన్నారు. డిజిటల్ అరెస్ట్ అనేది లేదని, అలాంటి కాల్స్ ని ప్రజలు నమ్మవద్దని చెప్పారు.
రెగ్యులర్ పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తున్నారు, వాళ్ళు తెలిసి తెలియక పోలీస్ స్టేషన్ సరైన సమయంలో స్పందించలేకపోతున్నారు. కాబట్టి ప్రతి జిల్లాకి ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని ప్రతిపాదనకి ప్రతిపాదన పంపించాము. సీఎం గారు ఆయన చెప్పారు. లాస్ట్ ఇయర్ నూట పదమూడు కోట్లు పోయిన సంవత్సరం పోతే ఈ సంవత్సరం వెయ్యి రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు ప్రాపర్టీ పోయింది అవుట్ లాస్. ఇది చాలా పెద్ద విషయం, చాలా ఎక్కువ పోతా ఉంది. క్రైమ్ రిడక్షన్ జరిగింది, మీరు చూద్దరు కానీ కొన్ని క్రైమ్ సైట్స్ లో పెరిగింది. ముఖ్యంగా సైబర్ క్రైమ్ వీటిలో కొంత ఎక్కువ జరిగింది, కానీ ఎక్కువ జరిగింది చూసి ఒక పర్సెంట్ తక్కువ, జీరో పాయింట్ టూ పర్సెంట్ పెరగడం జరిగింది. సైబర్ క్రైమ్స్ మాత్రం విపరీతంగా పెరిగింది, చూస్తాం థర్టీ ఫోర్ పర్సెంట్ పెరిగింది, ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ తగ్గింది. ఇంతకుముందు రిపోర్ట్ అయిన దానికన్నా కొంచెం ఐదు పాయింట్ ఏడు శాతం తగ్గింది. ఇది ఇది ఒక శుభపరిణామం. ఇప్పుడు చెప్పాను కొన్నిట్లో పెరిగింది, కొంచెం తగ్గింది, సైబర్ క్రైమ్ పెరిగింది, నేను దానికి కంగారు పడుతున్నాను. రెగ్యులర్ పోలీస్
మాతృభాషను భవిష్యత్తు తరాలకి పదిలంగా అందించడమే లక్ష్యంగా ప్రపంచ ఆరో తెలుగు రచయితల మహాసభలు విజయవాడలో ఘనంగా ప్రారంభమయ్యాయి. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ జ్యోతి ప్రజ్వలన చేశారు. అంతకుముందు తెలుగు తల్లి విగ్రహానికి అంజలి ఘటించారు. ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, మండలి బుద్ధప్రసాద్, విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధ్యక్షులు ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, తెలంగాణ శాసన మండలి సభ్యులు కవి గోరటి వెంకన్న, సినీ గేయ కవి భువనచంద్ర, ఆచార్య కొలకలూరి ఇనాక్ తదితరులు మహాసభలో పాల్గొన్నారు. సభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన తెలుగు మహనీయుల ఫోటో ప్రదర్శనను అతిథులు తిలకించారు.
తెలుగు భాష పలుకుబడి వినసొంపైనది, సంగీతంలా ఉంటుంది. సామాన్య ప్రజానీకం కూడా కవితా ధోరణుల్లో మాట్లాడగలమన్న ఒక అందమైన భాష తెలుగు భాష. ఇంత అద్భుతమైన మన తల్లి భాష తెలుగు భాషను వ్యాపార మరియు రాజకీయ ప్రయోజనాలతో వేరే భాషా సంస్కృతి వచ్చి కొల్లగొట్టడాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించరాదు. ఈనాటికి వాడుక భాషకు సంబంధించి మనం ఇంకా ప్రజలకు దగ్గర కాలేదనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. దానికి కారణం స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రత్యేకించి తెలుగు భాష మీద ఏ ప్రభుత్వం దృష్టి పెట్టలేదు.
కానీ గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రపంచంలో అనేక దేశాలు వారి మాతృభాషలను అభివృద్ధిపరిచి లాభాలు పొందాయి. అక్కడ మాతృభాష ఉపాధినిచ్చింది, ఆత్మగౌరవాన్ని పెంచింది. వారితో వ్యాపారం చేయడానికి ప్రపంచమంతా ఇవాళ ఎగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ జాతికైనా అంతకు మించిన గౌరవం ఏముంటుంది? పరాయి దేశీ భాష సంస్కృతి నుంచి మంచి విషయాలను గ్రహించటంలో తప్పేమీ లేదు. కానీ గుడ్డిగా అనుకరిస్తే మనం ఎంతో నష్టపోతాం. కొందరు ఇటీవల కాలంలో తెలుగు భాషలో మాట్లాడటంలోనూ చదువుకోవటం వలన ఆ భాష అభివృద్ధి చేయటం వలన వెనకబడిపోతామని చెప్పి భావిస్తున్నారు. వాస్తవానికి అది సరికాదని మనందరికీ తెలుసు. భాష అనేది భావ వ్యక్తీకరణకు ఒక సాధనం. కాబట్టి ప్రస్తుత కర్తవ్యం అభివృద్ధితో పాటు భాషా సంస్కృతులను మనం రక్షించుకోవాలా. ప్రజలే భాషను రక్షించుకోవాలా. ప్రజలే చరిత్ర నిర్మాతలు. తెలుగు ఉద్యమం అనేటటువంటిది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ప్రభుత్వాలు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇవాళ తెలుగు భాష కోసం ఇంతమంది తాపత్రయపడి అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఐక్యం కంఠంతో
బాపట్ల జిల్లా చీరాల ఏఐటీయూసీ కార్యాలయంలో సిపిఐ పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బాపట్ల జిల్లా కార్యదర్శి బత్తుల శామ్యూల్ శతాబ్ది ఉత్సవాన్ని నిర్వహించారు. స్వాతంత్రానికి పూర్వం నుంచి ప్రజల పక్షాన వివిధ పోరాటాలు చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేసిన పార్టీ సిపిఐ పార్టీ అని, ఆవిర్భావం నుంచి నేటి వరకు ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిందని ఈ సందర్భంగా తెలియజేశారు. డిసెంబర్ ముప్పై తేదీన చీరాలలో శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు.
చేయండి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జిందాబాద్. జిందాబాద్.
చీరాల్లో ముప్పై తేదీ జరుగుతున్నటువంటి శతాబ్ది ఉత్సవాలను, శతాబ్ది ఉత్సవాలను
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
భారతదేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా వాడవాడల శతాబ్ది ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో చీరాల నియోజకవర్గంలో కూడా భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ సభ జరపాలని చెప్పేసి చీరాల నియోజకవర్గ సమితి నిర్ణయం మేరకు ఈ నెల ముప్పైవ తేదీ చీరాల గడియార స్తంభం దగ్గర భారీగా బహిరంగ సభ జరపాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకి మాజీ ఎమ్మెల్యే, రాష్ట్ర సిపిఐ కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారు, అదేవిధంగా రాష్ట్ర సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జల్లి విల్సన్ గారు, మాజీ ఎమ్మెల్సీ, అదేవిధంగా రాష్ట్ర సిపిఐ కౌన్సిల్ సభ్యులు కమ్రేడ్ ఎస్ వెంకట సుబ్బయ్య గారు రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శిగా వారు పనిచేస్తూ ఏఐటిసిగా కార్మిక వర్గానికి అనేక రకాలుగా సేవలు అందిస్తున్నటువంటి ఈ యొక్క సిపిఐ ఏఐటిసి నాయకత్వ ఆధ్వర్యంలో.
భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఆవిర్భవించి వందల సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంలో ఈ సంవత్సరం పాటు భారతదేశంలో వీధి వీధి, వాడవాడ, శాఖలు ఉన్నటువంటి ప్రతి చోట కూడా ఈ యొక్క సమావేశాలు, సభలు అత్యంత వైభవంగా ఈ శతాబ్ది ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, స్వతంత్ర పోరాటంలో కమ్యూనిస్టులు పాత్ర ఎటువంటి గొప్పదో, వారు ఎంతమంది వేల మంది వారి ప్రాణాలను అర్పించి బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పారదోలేంత వరకు కూడా సంపూర్ణ స్వాతంత్ర్యం కోసం పోరాడినటువంటి ఘనత భారత కమ్యూనిస్టు పార్టీకి ఉంది. అనంతరం అంతేకాకుండా ఆ రోజు అర్ధాకలితో అలమటిస్తున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఆహారం చాలక దేశంలో పండించుకోవడానికి అవకాశం లేకుండా పెడాలంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా భూమి కోసం, భుక్తి కోసం పోరాటం చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అంతేకాదు, తర్వాత రాజభవనాల రద్దు కోసం, బ్యాంకుల జాతీయకరణ కోసం అనేకమైనటువంటి పోరాటాలు చేస్తూ ఈ అంతేకా అంతేకాకుండా ఉద్యోగాలు ఉద్యోగుల కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం, రైతు కూలీల కోసం.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో big data analytics పై రెండు రోజుల వర్క్ షాప్ ని విజయవంతంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఈ వర్క్ షాప్ లో doctor B Deeven Raju, senior assistant professor, I C F A I Foundation for Higher Education, Hyderabad పాల్గొన్నట్లు తెలియజేశారు.
Next. So after that again, uh, uh, it will ask virtual hard disk. Hard disk. Now you given the C P U, details about C P U, details about uh, RAM. Now it is asking about uh, hard disk, virtual hard disk. So it is twenty-five M G B is there, so it is enough for me. So you click next. చూడండి ఒకసారి, all of you. So all uh, required details are given to the operating system. Now you can click finish here. So now you see this one, this blue color, uh, blue color one. This is the uh, operating system. Uh, just I downloaded and installed. Now the installation process starts. See this one. So once you give all these things, uh, it starts installing all these things. So it will ask you this information, just uh, you press enter. Otherwise, automatically it takes it and it continues. చూస్తున్నారా అందరూ, all of you?
పెంచిన కరెంట్ ఛార్జీలను వెంటనే తగ్గించాలంటూ పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి యడం బాలాజీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వైసీపీ అధిష్టానం ఆదేశాల మేరకు బాపట్ల జిల్లా పర్చూరులో వైసీపీ ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చి కరెంటును ఏ విధంగా ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఎస్సీ ఎస్టీ బీసీలకు రెండు వందల యూనిట్స్ ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇచ్చిన హామీని వమ్ము చేసి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల మీద ఈ కరెంటు ఛార్జీలు పెనుభారం మోపి మళ్ళీ పేదవాడిని నడ్డు విరిచే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. కారణంగా మా రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కరెంటు ఛార్జీల మీద ప్రజలకు అండదండగా వెన్నుదన్నుగా ఉండేటట్టుగా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించాల్సి, కానీ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం వలన ఈ కార్యక్రమాన్ని నిలిపివేసి వారికి సాంఘీభావం తెలిపి ఈ ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి పోరాటం ప్రజల కోసమేనని చెప్పే విధంగా ఈరోజు ఇక్కడున్న ఏఈడిఈ గారికి మెమరాండం ఇస్తూ పెంచిన కరెంటు ఛార్జీలను పూర్తిగా తగ్గించాలి, అలాగే పేదల మీద పెనుభారం పడకుండా వారిని ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వాళ్ళని కాపాడుకుంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ, గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఛార్జీలు లేకుండా రెండు వందల యూనిట్స్ ఫ్రీగా కరెంట్ ఇచ్చిందో అదేవిధంగా కొనసాగాలని చెప్పేసి.
పల్నాడు జిల్లా చిలకలూరుపేట పట్టణంలోని పెదమదిపాడు రోడ్లో గల సాయి వికాస్ స్కూల్లో వికసిత భారత్ మహోత్సవ కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వికాస్ స్కూల్ కరెస్పాండెంట్ దండా పవన్ మాట్లాడారు. వికసిత్ భారత్ మహోత్సవం అనేది ప్రధాని నరేంద్ర మోదీ భావన. మన భారతదేశం ఎలా అభివృద్ధి చెందింది, రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా సంపూర్ణ అభివృద్ధి కలిగిన దేశంగా భారతదేశం ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధాని నరేంద్ర మోదీ ఈ రెండు వేల నలభై ఏడుని వికసిత్ భారత్ సంవత్సరంగా ప్రకటించడం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో వికాస్ స్కూల్ డైరెక్టర్ దండ రోజా, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో నమస్తే, నా పేరు పవన్, వికాస్ స్కూల్ కరస్పాండెంట్ని. ఈరోజు వికాస్ స్కూల్లో పెదనందిపాడు రోడ్ క్యాంపస్లో ఉన్న వికాస్ స్కూల్లో వికసిత్ భారత్ మహోత్సవ్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది మన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోడీ గారి కాన్సెప్ట్. ఇది ఈ కాన్సెప్ట్లో భాగంగా మన భారతదేశం ఎలా అభివృద్ధి చెందింది అంటే, అలానే రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికల్లా సంపూర్ణ అభివృద్ధి కలిగిన దేశంగా భారతదేశం ఉండాలి అనే కాన్సెప్ట్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రెండు వేల నలభై ఏడుని వికసిత్ భారత్ సంవత్సరంగా ఆయన డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆయన ఎంచుకున్న ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ని ప్రదర్శిస్తూ మన లోపల మన పిల్లలు ఏదైతే ఉన్నారో లోపల నర్సరీ క్లాస్ నుంచి ఐదో తరగతి వరకు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క క్లాస్ పిల్లలు ఒక్కొక్క థీమ్ తీసుకొని మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, అలానే మన దేశంలో ఉన్న వివిధ రంగాల గురించి స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మొదటగా నర్సరీ పిల్లలు వచ్చేసరికి మన మన దేశంలో ఉన్న fruits, flowers of India, birds and animals గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే ఎల్కేజీ పిల్లలు మన మన స్కూల్లో క్రెసరీ సబ్జెక్ట్స్ అంటే వీళ్ళకి ఏమి క్లాస్ రూమ్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి అనే విషయం గురించి స్పష్టంగా చెప్తారు. అలానే కమ్యూనిటీ హెల్పర్స్, కమ్యూనిటీ హెల్పర్స్ అంటే మనందరికీ తెలుసు, డాక్టర్స్, పోలీసులు, ఫైర్మెన్, మీడియా, వీళ్ళందరూ కూడా కమ్యూనిటీ హెల్పర్స్, టీచర్స్. సో వీళ్ళని రకరకాల వేషధారణలో ఎల్కేజీ పిల్లలు కమ్యూనిటీ హెల్పర్స్ గురించి తెలియజేయడం జరుగుతుంది. అలానే యూకేజీ పిల్లలు ఫెస్టివల్స్ ఆఫ్ ఇండియా, మన భారతదేశంలో ఉన్న వివిధ రకాల పండుగల గురించి మన యూకేజీ పిల్లలు తెలియజేస్తారు. ఫస్ట్ క్లాస్ పిల్లలు అన్సంగ్ ఫ్రీడమ్ ఫైటర్స్, అంటే ఫ్రీడమ్ ఫైటర్స్ లో మనకి నలుగురు ఐదుగురు గురించి ప్రధానంగా ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. మహాత్మా గాంధీ అని, లేకపోతే భగత్ సింగ్ అని, సుభాష్ చంద్రబోస్ అని కొంతమంది గురించి మాత్రమే తెలుస్తుంది. అలానే కాకుండా చాలా మంది అన్సంగ్ హీరో హీరోస్ గా మిగిలిపోయారు కొంతమంది, కొన్ని వేల మంది. అందులో కొంతమందిని తీసుకొని ఈ పిల్లలు unsung heroes, unsung freedom fighters గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలానే టెక్నాలజీ ఆఫ్ ఇండియా, మన ఇండియాలో ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీ ఎలా ఉందనేది కూడా ఈ ఫస్ట్ క్లాస్ పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలానే సెకండ్ క్లాస్ పిల్లలు చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనేది reduce, reuse, recycle, triple R. Triple R అంటే రాజమౌళి సినిమా కాదు, ఇక్కడ ట్రిపుల్ ఆర్ అనేది రెడ్యూస్, రీయూస్, రీసైకిల్ అనే కాన్సెప్ట్ తీసుకొని ఏది వేస్ట్ అవ్వకుండా చక్కగా వాడుకోవాలనే పద్ధతిలో సెకండ్ క్లాస్ పిల్లలు ఒక ప్రాజెక్ట్ని ఎగ్జిబిట్ చేస్తున్నారు. థర్డ్ క్లాస్ పిల్లలు మన భారతదేశంలో ఉన్న మ్యూజిక్, డాన్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఫైనల్ గా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు, నాలుగో తరగతి పిల్లలది చాలా మంచి కాన్సెప్ట్ అండి, ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ క్లాసు. అలానే వాటర్ సైకిల్ గురించి, సోలార్ సిస్టమ్ గురించి కూడా.
Hi, hello. My name is Rajalakshmi. I am studying U K G. In our Vikas School. Today I tell about Onam festival. Onam is very famous festival celebrated in Kerala. It is harvest festival in Kerala. The festival is celebrated to welcome the King Mahabali. In Kerala, Onam is celebrated as New Year. It is ten days festival, which is celebrated as enthusiasm. Thank you.
Good morning to all. My name is Surya. I am studying third overall Chinnavaru Vikas School. Today my topic name is సంగీతంలోని స్వరాలు. వాయిద్య సంగీతంలో గాత్రానికి పెద్ద ప్రాముఖ్యత లేకున్నా సంగీత జ్ఞానాన్ని కలిగి ఉంటే చాలు. సంగీతంలో రాగం, తాళం, శృతి, చేరిక స్వరాలు, సరిగమ పాదాన్ని సప్త స్వరాల సర్వ సప్తకం అని అంటారు. ధన్యవాదములు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. కడపలో చికిత్స పొందుతున్న ఎంపీడీఓ జవహర్ బాబుని పరామర్శించిన డిప్యూటీ సీఎం, అధికారులపై దాడులు చేస్తే తోలు తీస్తామని పవన్ కళ్యాణ్ హెచ్చరిక. రేషన్ బియ్యం మాఫియా విషయంలో తనపై తప్పుడు ప్రచారం, అధికారుల దర్యాప్తు కంటే ముందుగానే సోషల్ మీడియాలో రచ్చ చేస్తున్నారు, మాజీ మంత్రి పేర్ని నాని వ్యాఖ్యలు. ఈ ఏడాదిలో తొమ్మిది వందల పదహారు సైబర్ క్రైమ్ కేసులు నమోదు, పన్నెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు కొట్టేసిన సైబర్ నేరగాళ్లు, డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటన. విజయవాడలో వైభవంగా ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు, మాతృభాషను భావితరాలకు పదిలం చేయాలని వక్తల సూచన. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.